ఒక్కసారిగా స్వామివారు చేయడానికి ముందు వార్మప్ అంటూ ఉంటారండి ఎక్సర్సైజుల్లో, తెలిసి ఉంటుంది మీకు. వార్మప్ లాగా అక్కడ ఉన్నటువంటి ఆ పచ్చని బయలు మీద నడుస్తున్నాడు అటు ఇటు. కాసేపు నడిచి తర్వాత కొండపైకి ఎక్కి రూపాన్ని చూసి గుండె నిండా గాలిని నింపుకుని పాదాల దగ్గరికి తెచ్చుకుంటున్నాడు. అచ్చంగా మహాయోగ భంగిమ చూపిస్తున్నాడు ఇక్కడ. ఆ విధంగా చేసి గగన మార్గాన్ని చూసి ఎగరబోతూ ఉంటూ వీళ్ళందరికీ అభయమిస్తున్నాడు. వెళ్ళొస్తా అని చెప్తున్నాడు. చెప్పడం ఎంత అద్భుతంగా చెప్తున్నా అంటే, యథా రాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చే తద్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం. అత్యద్భుతమైన శ్లోకం అండి ఇది. ఇక్కడ రాముడు విడిచిపెట్టిన బాణంలా బయలుదేరుతున్నాను లంకకి, ఇది చెప్పాడు. ఒక్క మాటలో ఎన్ని పెట్టాడో చూడండి ఇక్కడ. అదే హనుమంతుడి మాటలో ఉన్న గొప్పతనం. యథా రాఘవ నిర్ముక్త శరః శ్వసన విక్రమ, రామచంద్రమూర్తి విడిచిపెట్టినటువంటి వాయువేగ సమానమైన బాణంలా వెళ్తున్నాను అన్నాడు. ఎలాగో వాయుపుత్రుడేగా, వాయువేగం మాట బాగుంది ఇక్కడ. ఇందులో ఉన్న రహస్యాన్ని చూద్దాం. రాముడు విడిచిపెట్టిన బాణం ఎందుకు ఇలా చెప్పాడు అంటే, రాముడు బాణం విడిచిపెట్టాడంటే అది వ్యర్థము కాదు, అది కొట్టి తీరుతుంది. రామ సత్యపరాక్రమ కదా, కనుక రాముడు బాణం ఎప్పుడు వ్యర్థం కాదు. రామబాణంలా వెళ్తున్నాను అంటే నేను అనుకున్నది తప్పకుండా సాధించి వస్తాను, ఇది ఒక మాట. ఇంకొక అంతరార్థం ఏంటంటే, రాముడి బాణాలకు కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆయన అనుకుంటే ఆ బాణం అవతల వాడిని కొట్టి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది క్షేమంగా అమ్ముల పొదిలోకి. అలా నేను హాయిగా వెళ్తాను అనుకుని సాధించి వస్తాను, రెండవ అర్థం. మూడవ అర్థం ఒక మహాయోగిగా చెప్తున్నాడు ఇక్కడ, నేను కేవలం రాముడు విడిచిపెట్టిన బాణాన్ని. ఇది ఆంజనేయ స్వామి వారు చెప్పిన అత్యద్భుతమైన మాట ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ ఎప్పుడైనా ఒక బాణం వచ్చి గట్టిగా తగిలిందనుకోండి, అబ్బా బాణం బలి తగిలిందంటే నేను ఎవడు అనడు, బాణం బలి వేసేడండి అని అంటారు. ఇక్కడ ప్రతిభ ప్రయోగించిన వాడిది. అందుకే నేను కేవలం రాముడు ప్రయోగించిన ఒకానొక బాణాన్ని మాత్రమే, భగవంతుడి చేతి పనిముట్టుని, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ప్రతి కార్యసాధకుడు హనుమంతుని దగ్గర నేర్చుకోవాలి. హనుమంతుని మనం మోడల్గా పెట్టుకున్నాం ఇప్పుడు. ఏమిటి కార్యసాధకుడు ఉండవలసిన లక్షణం? హనుమంతుడు తప్పకుండా సాధిస్తానని నమ్మకాన్ని ప్రకటిస్తున్నాడు, కానీ అలా సాధింపజేయ శక్తి రాముడే అని చెప్తున్నాడు. ఇది తెలుసుకోవాలి. అందుకే ప్రతివాడు ఆత్మవిశ్వాసం ఎంత ప్రకటించుతాడో దైవ విశ్వాసం అంత కలిగి ఉండాలి. రెండు ఉంటేనే విజయం, తెలుసుకోండి. దీన్ని పురుష ప్రయత్నం, ఈశ్వరానుగ్రహం రెండు కలిస్తే కానీ కార్యసాధన ఉండదు. రెండు ఒక్క మాటలో చెప్తున్నాడు. మన ప్రయత్నం నిజాయితీగా చేయాలి, అందుకని అంతా భగవంతుడే చూసుకుంటాడులేండి అని మన ప్రయత్నంలో లోపం చేయకూడదు, ఇది తెలుసుకోండి. అంతేకాని మన ప్రయత్నాలు సరిగ్గా చేయకుండా అవకతవకలుగా చేసి అంతా రాముడే చూసుకుంటాడు, అంతా కృష్ణుడే చూసుకుంటే లాభం లేదు. మన ప్రయత్నం మనం చక్కగా చేయాలి, ఆపై రాముడు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే పురుష ప్రయత్నం, ఈశ్వరానుగ్రహం. ఏ పని జరగాలని రెండు ఉండాలి, ఒక్కదాని వల్ల అవదుట. ఒకసారి రామకృష్ణ పరమహంస వద్దకు వెళ్ళి ఒక ఆయన అన్నాడు, ఏమంటే పురుష ప్రయత్నం గొప్పదా, ఈశ్వరానుగ్రహం గొప్పదా, దేనివల్ల ప్రయోజనం లభిస్తుంది అంటే, నాయన కత్తెరతో వస్త్రాన్ని కత్తిరిస్తావు కదా, కత్తెరికి రెండు కత్తులు ఉంటాయి కదా, ఏ కత్తి కత్తిరించింది అన్నారు. ఎలా అవుతుందండి? రెండు కత్తులు కలిస్తేనే కదా కట్ అవుతుందంటే, అలాగే పురుష ప్రయత్నం ఈశ్వరానుగ్రహం రెండు కలిస్తేనే ఏదైనా సిద్ధిస్తుందయ్యా అని చెప్పారు. ఇది తెలుసుకోండి, ఇక్కడ రెండూ కావాలి. అందుకే ఈ మాటలు రెండూ ఉన్నాయి. తప్పకుండా సాధిస్తాను అంటే ఇక్కడ రామాయణాన్ని ఆధారం చేసుకుని నిన్ను పాఠాలు చెప్పుకోవచ్చున్నాం కదా. అసలు హనుమంతుడు బయలుదేరి దగ్గర నుంచి కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్, మేనేజ్మెంట్ స్కిల్స్. ఒక సక్సెస్ సాధించాలి అంటే ఏముండాలి, విజయం సాధించడానికి సూత్రాలు హనుమంతుడు నేర్పుతున్నాడు. మొట్టమొదటి ఉండాలి ఆత్మవిశ్వాసం, the positive thinking. రెండవది భగవద్విశ్వాసం. అంతేగాని బయలుదేరుతున్నప్పుడు మీరు అందరూ వెళ్ళమంటున్నారు కానీ ఏదో ప్రయత్నిస్తాను కానీ గట్టిగా ఆశలు పెట్టుకోకండి, నా ప్రయత్నం చేస్తాను అనలేదండి. నేను వెళతాను, సాధిస్తాను, క్షేమంగా వస్తాను అన్నాడు. ఇది పాజిటివ్ థాట్. అది వెళ్ళేటప్పుడే సాధిస్తాను, వస్తాను, జరుగుతుంది అనే భావం పెట్టాలి తప్ప ప్రయత్నిస్తానులేండి ఆ తర్వాత దేవుడు ఎరుక అనకూడదండి. తెలుసుకోండి ఇక్కడ. అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసమే కాదు ఇక్కడ పాజిటివ్ థాట్. తప్పకుండా విజయం సాధిస్తాను అన్న నమ్మకం ఉన్నవాడే విజయం సాధిస్తాడు. దీని పేరే శ్రద్ధ, the positive focus. ఇది తెలుసుకోండి ఇక్కడ దీని పేరు శ్రద్ధ. తప్పకుండా జరుగుతుంది, ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. అందుకని ఎప్పుడు దేవిరింపులాగా దిగాలుగా ఉండడం కాదండి. భక్తుడంటే దిగాలుగా కూర్చోడు. కొందరు ఉంటారు, మొగుడు కొట్టాడా మొహం తీరా అంటే మొహం తీరే అన్నట్ట, అలా ఏడుస్తూ దిగాలుగా ఉండడం. తర్వాత అదేదో ఆధ్యాత్మికత అనుకుని ఎవరితో మాట్లాడకుండా ఉండడం కాదండి. ఆధ్యాత్మికత అంటే ఉత్సాహం, ఆధ్యాత్మికత అంటే చురుకుదనం, ఆధ్యాత్మికత అంటే చైతన్యం. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఆధ్యాత్మికత అంటే వివేకానంద, ఆధ్యాత్మికత అంటే శంకర భగవత్పాదులు వారు, ఆధ్యాత్మికత అంటే ప్రహ్లాదుడు, ఆధ్యాత్మికత అంటే హనుమంతుడు. బలం, చైతన్యం, చురుకుదనం ఆధ్యాత్మికత. అందుకని బలహీనత ఆధ్యాత్మికత కాదు, తెలుసుకోండి ఇక్కడ. బలమైన శరీరం, బలమైన మనస్సు రెండు ఉండాలి. దృఢమైన మనస్సు, దృఢమైన శరీరం, ఈ sound mind in sound body, అది కావాలండి ఇక్కడ. అదే హనుమంతుడి దగ్గర చూస్తున్న.